గుడ్ మార్నింగ్ అండి. ఇంకా కొన్ని ఆర్టికల్స్ మనం సులభంగా ఇక్కడ తెలుగు అక్షరాలు తెలుగు పదాలతోటే సులభంగా నేర్చుకుందామండి. Let us see. మనకు రాష్ట్రపతి యొక్క ప్రమాణ స్వీకారం గురించి తెలియజేసే ఆర్టికల్ 60. రాష్ట్రపతి యొక్క ప్రమాణ స్వీకారం గురించి తెలియజేసే ఆర్టికల్ ఎంతండి? 60. ఇది తెలిసిన విషయమే. ప్రమాణం ఎన్ని అక్షరాలండి? ప్రమాణం ఎన్ని అక్షరాలు? 3 అక్షరాలు. సో ప్రమాణం గురించి తెలియజేసేటువంటి షెడ్యూల్ ఎన్నోది? మూడవది. 3 అక్షరాలు కాబట్టి మూడో షెడ్యూల్ అని సింపుల్ జ్ఞాపకం పెట్టుకోండి. ఎవరు ఎవరి ప్రమాణ స్వీకారం చేస్తారంటే కొంచెం డెప్త్ సబ్జెక్ట్ అండి. చిన్నగా సందర్భం వచ్చినప్పుడు మనం చెప్పుకుందాం. రాష్ట్రపతి ప్రమాణ స్వీకారం చేయించేది ఎవరండి? Supreme court chief justice. Supreme court chief justice ప్రమాణ స్వీకారం చేయించేది రాష్ట్రపతి. సో ఆ రాష్ట్రపతి యొక్క ప్రమాణ స్వీకారం గురించి తెలియజేసే ఆర్టికల్ ఏదండి? 60. నెక్స్ట్ ఉపరాష్ట్రపతి ప్రమాణ స్వీకారం చేయించేది ఎవరండి? సో రాష్ట్రపతి చేయిస్తాడు. ఇది తెలియజేసే ఆర్టికల్ ఎంత? 69, 60, 69. పార్లమెంటు సభ్యులచే ప్రమాణ స్వీకారం. సో కొత్తగా ఏర్పడితే ఒకవేళ మనకు సాధారణ ఎన్నికల తర్వాత ఏర్పడేటువంటి ప్రభుత్వంలో ఏర్పడినటువంటి వాళ్ళు ఎంపీలచే కానీ ఎమ్మెల్యే కానీ మన ఇక్కడ ప్రొటెం స్పీకరు, సో తర్వాత రాష్ట్రపతి, ఈ విధంగా వీళ్ళందరూ ప్రమాణ స్వీకారం చేస్తుంటారు. సో మనకి ఇక్కడ పార్లమెంటు సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించే విధానం తెలియజేసే ఆర్టికల్ ఏదండి? 99. గవర్నర్ చే ప్రమాణ స్వీకారం తెలియజేసే ఆర్టికల్ 159. గవర్నర్ చే హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి చేయిస్తాడు, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి చే గవర్నర్ చేయిస్తాడు, వైస్ వర్స అనుకోండి. సో ఇది ఆర్టికల్ 159. హైకోర్టు న్యాయమూర్తుల ప్రమాణ స్వీకారం 219. ఇక్కడ లాజిక్ చూడండి, లాస్ట్లో మొత్తం 9 ఉంటుంది, లాస్ట్లో 9 ఉంటుంది. ఒకటి రాష్ట్రపతి మాత్రం 60 ఎగ్జామ్షన్ అనుకోండి, మిగతా వాళ్ళందరికీ లాస్ట్కి 9 ఉంటుంది. ఉపరాష్ట్రపతి ప్రమాణ స్వీకారం 69, పార్లమెంటు సభ్యులచే ప్రమాణ స్వీకారం 99, గవర్నర్ చే ప్రమాణ స్వీకారం 159, హైకోర్టు న్యాయమూర్తుల ప్రమాణ స్వీకారం 219. ఈ పార్లమెంటు సభ్యులచే ప్రమాణ స్వీకారం 99 ఉంది కదండి, దీనికి ఏం కలపాలి? 89 కలపాలి. అప్పుడేమవుతుంది మనకు? సో 188 వస్తుంది. ఇది శాసనసభ సభ్యులచే ప్రమాణ స్వీకారం. సో స్టేట్ లోపల మళ్ళీ సేమ్ కొత్తగా ప్రభుత్వం ఏర్పడితే మళ్ళీ సేమ్ ప్రొటెం స్పీకర్ వాళ్ళందరూ, తర్వాత మామూలుగా వీళ్ళనైతే సో గవర్నర్ చే ప్రమాణ స్వీకారం చేస్తూ ఉంటారు. ఈ విధంగా పార్లమెంట్ సభ్యులచే ప్రమాణ స్వీకారం ఉంటే 99కి 89 కలిపితే శాసనసభ సభ్యులచే ప్రమాణ స్వీకారం అవుతుంది, 188 వస్తుందండి. 60, 69, 99, 159, 219, 18. ఈ విధంగా సింపుల్గా ఇవి జ్ఞాపకం పెట్టుకోండి. నెక్స్ట్ మనకు మొత్తం ఆర్టికల్స్ లోపల కొన్ని పదాలు వినగానే ఆ పదాలకు సంబంధించిన ఆర్టికల్స్ మనకు వెంటనే టక్కని జ్ఞాపకం పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ పదాలు రేర్, కొన్ని ప్లేసుల్లో వస్తుంటాయి, వాటికి సంబంధించి ఒక 2-3 ఆర్టికల్ ఉంటాయి. ఆ పదాలతో ఆర్టికల్ యాడ్ చేయండి. నిన్న ఆల్రెడీ చెప్పుకున్నాం మనము, ప్రధానమంత్రి బాధ్యత 8 లక్షలు 78. సో ఆ విధంగా మనము ఏది సలహాలు, సూచనలు, సహాయాన్ని, సో ఇవి 4 లక్షలు కాబట్టి 74. మనం ఆల్రెడీ పరిధి 3 లక్షలు కాబట్టి ఆ వర్డ్స్ మళ్ళీ నెవర్ రిపీట్, ఎక్కడ రిపీట్ కావు. సో ఆ పదం వినగానే దానికి సంబంధించిన ఆర్టికల్స్ బై యాడ్ చేయండి. అది one type of memory method. So ఇక్కడ నియోజకవర్గం అనే పదం వినగానే మీకు 2 ఆర్టికల్ గుర్తుకు రావాలి. ఒకటి 82, రెండోది 325. 82, 3 82 తర్వాత 325 ఆర్టికల్ గుర్తుకు రావాలి. 82 ఏం చెప్తుంది? నియోజకవర్గాల పునర్విభజన, సో డీలిమిటేషన్. సో నియోజకవర్గాల పునర్విభజనకు సంబంధించి తెలియజేసే ఆర్టికల్ ఎంత అండి? 82. 325 ఏం చెప్తుంది? ఒక నియోజకవర్గంలో ఒకటే ఓటర్ లిస్ట్ ఉండాలి, మళ్ళీ సపరేట్ ఓటర్ లిస్ట్ అని టీం ఉండవద్దు, ఒకటే ఓటర్ లిస్ట్ ఉండాలని తెలియజేసే ఆర్టికల్ ఎంత అండి? 325. నియోజకవర్గం కాన్స్టిట్యుయెన్సీ అనే పదం గుర్తుకు రాగానే మనకు వెంటనే టక్కుమని ఈ రెండు ఆర్టికల్ గుర్తుకు రావాలి. 82/325. 82 ఏం తెలియజేస్తుందండి? నియోజకవర్గాల పునర్విభజన, డిలిమిటేషన్ అనుకోండి. 325 ఏం తెలియజేస్తుందండి? ఒక నియోజకవర్గంలో ఒకే ఓటర్ లిస్ట్ ఉండాలి. లేదా 326 అయితే ఓటు హక్కు, దానికన్నా ఒకటి తక్కువ, అదేం తెలియజేస్తుంది? ఓటర్ లిస్ట్. అట్లా జ్ఞాపకం పెట్టుకోండి. పదం గుర్తుకు రాగానే ఈ రెండు ఆర్టికల్స్ గుర్తుకు రావాలి. ఉపయోగించు భాష అనేటువంటి ఈ పదం గుర్తుకు రాగానే మీకు ఈ మూడు ఆర్టికల్స్ గుర్తుకు రావాలండి. ఉపయోగించు భాష, మరి ఎక్కడెక్కడ ఉపయోగించే భాషట? పార్లమెంటులో ఉపయోగించే భాష గురించి తెలియజేసే ఆర్టికల్ ఎంత? 120. శాసనసభలలో ఉపయోగించే భాష గురించి తెలియజేసే ఆర్టికల్ 210. 120, 210 కొంచెం జంబ్లింగ్ అయితే ఇక్కడ. సో ఈ సింపుల్ జ్ఞాపకం పెట్టుకోవచ్చు. 120, 210. పార్లమెంట్లో ఉపయోగించే భాష 120, శాసనసభలో ఉపయోగించే భాష 210. సుప్రీంకోర్టు హైకోర్టులో శాసనాలు ఉపయోగించే భాషనేమో 348. సుప్రీంకోర్టు హైకోర్టులో శాసనాలు ఉపయోగించేటువంటి భాష గురించి తెలియజేసే ఆర్టికల్ ఎంత అండి? 348. ఈ మూడు కలిపి చదువుకోండి. ఈ మూడు దీనికి సంబంధించి ఒకటే పదానికి సంబంధించి ఈ పదం మళ్ళీ ఇక్కడ రాదు ఇక. అందుకని ఈ పదంను ఉపయోగించే ఒక మూడు ఆర్టికల్ అని మనం టక్కన పదం వినబడగానే ఒక 4-5 సార్లు బయట చేయండి, మీకు సింపుల్ అన్ని విషయాలు ఈజీగా జ్ఞాపకం ఉంటాయి. సో ఇక్కడ ఆర్టికల్ 120 పార్లమెంట్లో ఉపయోగించే భాష గురించి తెలియజేస్తుంది. ఆర్టికల్ 210 శాసన సభలో ఉపయోగించే భాష గురించి తెలియజేస్తుంది. ఆర్టికల్ 348 సుప్రీంకోర్టు హైకోర్టు శాసనాలలో ఉపయోగించే భాష గురించి తెలియజేస్తుంది. ఈ మూడు ఆర్టికల్స్ కూడా ఉపయోగించే భాష గురించి నేర్చుకోండి. వార్షిక ఆర్థిక నివేదిక, వార్షిక ఆర్థిక నివేదిక ఈ పదంకు సంబంధించి రెండే రెండు ఆర్టికల్స్ మనకు వస్తాయి. 112 ఇది కేంద్రం యొక్క వార్షిక ఆర్థిక నివేదికను తెలియజేసే ఆర్టికల్ ఏంటంటే 112. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి వార్షిక ఆర్థిక నివేదికల గురించి తెలియజేసేది 202. 112, 202, 112, 202 బ్యాట్ చేస్తే సింపుల్గా పర్మనెంట్ మెమరీకి వెళ్ళిపోతుంది. తాత్కాలిక అనే పదం, తాత్కాలిక అనే పదం రెండు చోట్ల వస్తుంది. తాత్కాలిక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి నియమించవచ్చు, అది 126. తాత్కాలిక హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి నియామకం 223. తాత్కాలిక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి 126, తాత్కాలిక హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి 223. సో ఇవి రెండు కలిపి చదువుకోండి. సుప్రీంకోర్టు కోర్ట్ ఆఫ్ రికార్డుగా పనిచేస్తుంది 129, హైకోర్టు కోర్ట్ ఆఫ్ రికార్డుగా పనిచేస్తుంది 215. సుప్రీంకోర్టు కోర్ట్ ఆఫ్ రికార్డుగా పనిచేస్తుంది ఏంటంటే 129, హైకోర్టు కూడా కోర్ట్ ఆఫ్ రికార్డుగా పనిచేస్తుంది అని తెలియజేసే ఆర్టికల్ ఏదండి? 215. ఈ రెండు కూడా కలిపి చదువుకోండి. నెక్స్ట్ మనకు ఆడిట్ అనే పదంలో రాజ్యం కానీ మన ఆర్టికల్స్ లోపల ఒక మూడు చోట్ల వస్తుంది ఆడిట్ అనే పదం. So controller and auditor general వాళ్ళు ఇచ్చేటువంటి ఆడిటింగ్ అంతా కూడా ఆర్టికల్ 151. సో క్యాగ్ ఇచ్చేటువంటి ఆడిటింగ్ అంతా కూడా ఆర్టికల్ ఎంత అండి? 151.
పంచాయతీలలో ఆడిటింగ్ పంచాయతీలకు సంబంధించి ఆడిటింగ్ తెలియజేసే ఆర్టికల్ 243J, మున్సిపాలిటీలో ఆడిటింగ్ గురించి తెలియజేసే ఆర్టికల్ 243Z, J Z J Z ఇదేమో 151. ఈ మూడు కూడా ఆడిటింగ్ అనే పదం వినగానే మీకు గుర్తుకు రావాలి. 151, 243J, 243, 243Z. ఈ విధంగా ఇంకా చాలా విషయాలు ఉంటాయండి. కొన్ని పదాలతోటి అక్కడ ఉన్న అక్షరాలతో మనకు ఫస్ట్ టైం ఎక్కడ కొన్ని చోట్ల ఉన్నటువంటి పదాలతోటి కూడా మనకి ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయో వాటిని లింకప్ చేసుకుని ఈ విధంగా కూడా ప్రిపేర్ కండి. ఇలా కూడా చదవండి. ఒక 2-3 టైమ్స్ రిపీట్ చేస్తే మీకు పర్మనెంట్ మెమరీకి వెళ్ళిపోతుందండి. Thank you అండి. Thanks to all.